స్థానిక నందం గనిరాజు జంక్షన్లో ఉన్న మాగ్నా మదర్ అండ్ చైల్డ్ ఆసుపత్రిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి చీఫ్ గైనకాలజిస్ట్ డాక్టర్ చందన పర్వతవర్ధిని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పర్వతవర్ధిని మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఐదవ తేదీన మాగ్నా ఆసుపత్రిలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్తో పాటు మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు నూట యాభై మంది వరకు హాజరై పరీక్షలు చేయించుకున్నారని, వారికి ఆరోగ్య నివేదికలను ఈ రోజు అందజేశామన్నారు. మహిళలకు వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పించడంతో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా వివరిస్తున్నాము అని తెలిపారు. మహిళా దినోత్సవం తమ ఆసుపత్రిలో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారని, వారిని మరింత ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టిస్తారని అన్నారు. ఆసుపత్రి వైద్యులు డాక్టర్ శిల్పా అలేఖ్య, పూజ, వినయ్ మెహతా, మేనేజింగ్ డైరెక్టర్ చిట్టూరి జగదీష్ చౌదరి, వికాస్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఆ, నేను డాక్టర్ పర్వతవర్ధిని, మ్యాగ్నా హాస్పిటల్. మొన్న మార్చ్ ఐదో తారీఖున మన మ్యాగ్నా హాస్పిటల్లో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఫ్రీ క్యాంప్ అనేది జరిగింది. ఆ క్యాంప్లో సుమారు నూట యాభై మంది మహిళలకు మనము ఫ్రీ బ్లడ్ స్క్రీనింగ్ టెస్టులు, ultrasound abdomen, E C G, Pap smear and oncologist consultation లాంటివి పరీక్షలు చేసాం. ఆ రిపోర్ట్లు అనేది ఈరోజు మార్చి ఎనిమిదో తారీఖున మనం రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్లో మనము సుమారు నూట యాభై మందిలో యాభై మంది వరకు సమ్ పెథాలజీ, అంటే క్యా గర్భసంచికి కానీ, లేకపోతే బ్రెస్ట్కి సంబంధించింది కానీ, హెర్నియాకి సంబంధించింది కానీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి సిమ్టమ్స్ లేకుండా అన్నది మనం గ్రహించాం. ఈ ఈ క్యా క్యాంపులో మనం హెచ్పివి వ్యాక్సినేషన్ ఇంపార్టెన్స్ కూడా అవగాహన అందరికీ తెలియజేస్తాం. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఇలా కేక్ కట్ చేసుకోవడం కూడా సంతోషంగా ఉంది. Happy International Women's Day.